Om Shanti. Om Shanti.
आज बाप दादा ने रूह को फिर दिव्य दृष्टि से पहचान दिया।
दिव्य दृष्टि से पहचान दिया।
मीठे बच्चे सुनो पुकार, बाप कहे तुम आत्मा हो प्यारी, मैं परम पिता सुप्रीम रूह, याद से मिटेगी अंधियारी।
5000 की ये कहानी फिर आज दोहराई जाती है। आत्मा परमात्मा का मिलन संगम युग में ही आती है।
दिव्य दृष्टि से देखो खुद को, रूह का सच्चा रूप जानो। मनुष्य से देवता बनना है, बस याद योग की राह अपनाओ। जो पास्ट हुआ रिपीट ही होगा, ड्रामा सदा एक्यूरेट महान। बेहद के बाप की पहचान मिले तो हद की हर बात हो जाए आसान।
भक्ति को मत छोड़ने कहना, ज्ञान खुद राह दिखा देगा। अपने को आत्मा समझो बस, बाप से वर्षा दिला देगा।
ये गॉडली यूनिवर्सिटी है, नर से नारायण बनाती। देवी गुणों की सुगंध से पुरानी दुनिया सुधर जाती।
गृहस्थ में रह कर्म करो, पर बुद्धि का योग बस एक में। यही बेहद का सच्चा संन्यास रहे बाप की याद हर नेक में।
ఓం శాంతి. మురళీ డేట్ 5/12/2025. మధురమైన పిల్లలు, ఈ పతిత ప్రపంచం ఒక పురాతన గ్రామము. ఇది మీరు నివసించేందుకు యోగ్యమైంది కాదు. మీరిప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ప్రశ్న: తండ్రి తన పిల్లల ఉన్నతి కొరకు ఏ యుక్తి తెలియచేస్తారు? జవాబు: పిల్లలు, మీరు ఆజ్ఞాకారులై బాబా యొక్క మతం అనుసారం ఉండండి. బాబా ఇరువురు కలిసి ఉన్నారు కనుక ఇతను చెప్పిన దానిని ఆచరించటం ద్వారా ఏమీ నష్టం వాటిల్లినా బాధ్యత శివబాబాదే.
వారు అంతా సరిచేస్తారు. మీరు మీ మతాన్ని నడిపించకండి. శివబాబా మతమని భావించి నడుచుకుంటే చాలా ఉన్నతి అవుతుంది. ఓం శాంతి. ఆత్మీక పిల్లలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. మొట్టమొదట ముఖ్యమైన విషయం, నేను ఆత్మ నిశ్చయం చేసుకొని తండ్రి స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరం అవుతాయి. ప్రపంచంలోని వారు ఆశీర్వదిస్తారు కదా. అలా ఈ తండ్రి కూడా అంటూ ఉన్నారు, పిల్లలు మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. మీరు కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది చాలా సులభము. ఇది భారతదేశపు ప్రాచీన రాజయోగము. ప్రాచీనము అంటే దానికి సమయం ఉంటుంది. చాలా కాలం కింద అంటే ఎప్పుడు? దీనిని తండ్రి వివరిస్తూ ఉన్నారు. పూర్తిగా 5000 సంవత్సరాల క్రితము రాజయోగాన్ని నేర్పించారు. దీనిని తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. అలాగే పిల్లలు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. గాయనం కూడా ఉంది. ఆత్మలైన పిల్లలు పరమాత్ముడైన తండ్రి చాలా కాలం నుండి వేరుగా ఉన్నారు. మీరు మెట్లు దిగుతూ దిగుతూ పతితులైపోయారని తండ్రి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు స్మృతి కలిగింది. ఓ పతిత పావన అని అందరూ పిలుస్తారు. కలియుగంలో అందరూ పతితులే ఉంటారు. సత్యయుగంలో అందరూ పావనమైన వారు ఉంటారు. అది ప్రాచీన ప్రపంచము. ఈ పాత పతిత ప్రపంచము నివసించేందుకు యోగ్యమైంది కాదు. అయితే మాయా ప్రభావం కూడా తక్కువేమీ కాదు. ఇక్కడ చూసినట్లయితే 100 అంతస్తులు భవనాలు పెద్ద పెద్దవి తయారు చేస్తారు. దీనిని మాయ చూపే ఆడంబరము, అట్టహాసము అని అంటారు. మాయ సత్తా ఎటువంటిదంటే స్వర్గానికి వెళ్దాం రండి అని పిలిస్తే, అరే మాకు ఇక్కడే స్వర్గముంది అని అంటారు. దీనిని మాయాశక్తి అని అంటారు. ఇది పురాతన ప్రపంచమని పిల్లలు మీరు అర్థం చేసుకున్నారు. దీనిని నరకమని అంటారు. పాత ప్రపంచమంటే రౌరవ నరకము, సత్యయుగాన్ని స్వర్గము అని అంటారు. ఈ పదాలు విన్నారు కదా. దీనిని వికారి ప్రపంచమని అందరూ అంటారు. నిర్వికారి ప్రపంచంగా ఈ స్వర్గం ఉండేది. స్వర్గాన్ని నిర్వికారి ప్రపంచము, నరకాన్ని వికారి ప్రపంచమని అంటారు.
ఇంత సహజమైన విషయాలు ఎవరి బుద్ధిలోకి ఎందుకు రావు? మనుషులు ఎంత దుఃఖీగా ఉన్నారు, ఎన్ని రకాల యుద్ధాలు పోట్లాటలు జరుగుతూ ఉన్నాయి. రోజురోజుకి ఎటువంటి బాంబులు తయారు చేస్తూ ఉన్నారంటే వాటిని వినగానే మనుష్యులంతా ఒకేసారి సమాప్తమైపోతారు. కానీ బుద్ధి లేని మనుషులు ఇప్పుడు ఏం జరుగుతూ ఉందో తెలుసుకోలేకుండా ఉన్నారు. ఈ విషయాలు తండ్రి తప్ప ఇంకా వేరే ఎవ్వరూ అర్థం చేయించలేరు. ఏం జరగనున్నది? పాత ప్రపంచ వినాశం జరగనున్నది. అంతేకాక గుప్తంగా కొత్త ప్రపంచ స్థాపన కూడా జరుగుతూ ఉన్నది. పిల్లలైన మిమ్మల్ని యుద్ధవీరులు అని అంటారు. మీరు యుద్ధం చేస్తున్నారని ఎవరైనా అనుకుంటారా? మీరు పంచవికారాలతో యుద్ధం చేస్తూ ఉన్నారు. అందరికీ పవిత్రులు కండే అని చెప్తారు. ఒకే తండ్రి పిల్లలు కదా. ప్రజాపిత బ్రహ్మ పిల్లలంతా సోదరీ సోదరులు కదా. అర్థం చేయించేందుకు మంచి యుక్తులు కావాలి. ప్రజాపిత బ్రహ్మకు అనేక మంది పిల్లలు ఉన్నారు, ఒక్కరే కాదు. పేరు ప్రజాపిత. లౌకిక తండ్రిని ఎప్పుడూ ప్రజాపిత అని అనరు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారంటే వారి పిల్లలంతా పరస్పరం సోదరి సోదరులు. బ్రహ్మ కుమార్ కుమారీలైనట్లయితే కదా. కానీ అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారు అయినందున అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయరు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలు పరస్పరంలో సోదర సోదరీలు కాబట్టి వికారాలకు వశం అవ్వరు. మీ బోర్డుపై ప్రజాపిత అనే పదాన్ని తప్పనిసరిగా వ్రాయాలి. కేవలం బ్రహ్మ అనే పదాన్ని మాత్రమే వాడితే అంతగా ప్రభావం ఉండదు. అందుకే బోర్డుపై కూడా సరైన పదాలే రాయాలి. ఇది చాలా ముఖ్యమైన పదము. బ్రహ్మ అనే పేరు స్త్రీలకు కూడా వర్తిస్తుంది. పేర్లు సమాప్తమవుతూ ఉంటే మగవారి పేర్లను కూడా స్త్రీలకు పెడుతూ ఉన్నారు. ఇన్ని పేర్లున్నా ఎక్కడి నుండి తేవాలి? ఇదంతా డ్రామా ప్లాన్ అనుసారంగా జరుగుతుంది. తండ్రికి నమ్మకస్తులుగా అవ్వాలి. ఆజ్ఞాకారులుగా అవ్వడం అంత సులభమైన పని కాదు. తండ్రి దాదా ఇద్దరూ కలిసే ఉన్నారు కదా.
వీరెవరూ అర్థం చేసుకోలేరు. అందుకే శివబాబా చెప్తారు, మీరు నా ఆజ్ఞ అని గుర్తించలేరు. ఈ బ్రహ్మ ఏం చెప్పినా కానీ, ఉల్టా కానీ సుల్టా కానీ దానిని శివబాబా చెప్పారని భావించాలి. ఆ కార్యానికి శివబాబా బాధ్యత వహిస్తారు. ఇతను చెప్పిన దాన్ని పాటించటం వల్ల ఏ నష్టం కలిగినా బాధ్యత వారిదే అయినందున వారు అన్నిటినీ సరిచేస్తారు. శివబాబా ఆజ్ఞ అని భావిస్తే మీకు చాలా ఉన్నతి జరుగుతుంది. కానీ అలా భావించటం కష్టం. కొందరు తమ ఇష్టానుసారం నడుస్తూ ఉంటారు. తండ్రి మీకు డైరెక్షన్ ఇచ్చేందుకు, అర్థం చేయించేందుకు ఎంతో దూరం నుండి వస్తారు. ఇంకెవరి వద్ద ఈ స్పిరిచువల్ జ్ఞానం లేదు. రోజంతా ఏం వ్రాస్తే మనుషులు సులభంగా అర్థం చేసుకోగలరు. ఆలోచన నడవాలి. మనుషుల దృష్టి పడినట్లు స్పష్టమైన పదాలు వ్రాయాలి. ఎలాంటి ప్రశ్నలు అడగవలసిన అవసరము రాని విధంగా వివరించాలి. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరమవుతాయని తండ్రి చెప్తూ ఉన్నారు. ఎవరైతే మంచి రీతిగా స్మృతిలో ఉంటారో వారే ఉన్నతమైన పదవిని పొందుతారు. ఇది సెకండులో అర్థం చేసుకునే విషయం. మనుషులు ఏవేవో ప్రశ్నిస్తూ ఉంటారు. మీరు ఏమీ చెప్పకండి. ఎక్కువగా ప్రశ్నించవద్దని వారికి చెప్పండి. మొదట ఒక విషయాన్ని బాగా నిశ్చయపరచుకోండి. ఎక్కువగా ప్రశ్నల అడవిలో చిక్కుకున్నట్లయితే మరలా బయటకు వచ్చే మార్గం లభించదని చెప్పండి. పొగమంచులో మనుషులు తికమక పెడితే వారు మళ్ళీ బయటికి రాలేరు. ఇది కూడా అలాంటిదే. మనుషులు ఎక్కడ నుండి ఎక్కడికో మాయవైపు వెళ్ళిపోతారు. అందుకే అందరికీ మొదట ఒకే మాట చెప్పండి. మనమంతా అవినాశి ఆత్మలము. మన తండ్రి అవినాశి, పతిత పావనుడు. మీరు పతితులు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలా లేక కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలా? పాత ప్రపంచంలోకి చివరి వరకు వస్తూనే ఉంటారు. ఎవరైతే పూర్తిగా చదువుకోరో వారు చివరిలో వస్తారు. లెక్క ఎంతగా ఉందో చూడండి. చదువు ద్వారా కూడా ఎవరు మొదట వస్తారో తెలిసిపోతుంది. స్కూల్లో కూడా గమ్యం చూపిస్తారు కదా. అక్కడి దాకా పరిగెత్తి వెళ్ళి ఆ గుర్తును తాకి తిరిగి రమ్మంటారు.
మొదట అలా ఎవరైతే తిరిగి వస్తారో వారికి బహుమతి లభిస్తుంది. ఇది అనంతమైన విషయము. అనంతమైన బహుమతి లభిస్తుంది. తండ్రి స్మృతి యాత్రలో ఉండమని చెప్తారు. దైవీ గుణాలను ధారణ చేయాలి. ఇక్కడే మనము సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. అందుకే చార్టు ఉంచమని తండ్రి చెప్తారు. స్మృతి యాత్ర చార్టు రాస్తే మనకు లాభంలో ఉన్నామా నష్టంలో ఉన్నామా తెలుస్తుంది. పిల్లలు చార్టు రాయరు. బాబా చెప్తారు. చాలా తక్కువ మంది మాత్రమే పాటిస్తారు. అందుకే మాల కూడా చాలా తక్కువ మందిదే తయారవుతుంది. 8 మంది పెద్ద స్కాలర్షిప్ తీసుకుంటారు. 108 మంది ప్లస్లో ఉంటారు. ప్లస్లో ఎవరు వస్తారు? మహారాజా మహారాణి ఇరువురికి చాలా కొద్దిగా తేడా ఉంటుంది. తండ్రి చెప్తూ ఉన్నారు, మొదట స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి స్మృతి చేయండి. ఈ స్మృతి యాత్ర తండ్రి ఇచ్చిన సందేశాన్ని అందరికీ అందించాలి. ఎక్కువ విస్తారంలోకి వెళ్ళవలసిన పని లేదు. మన్మనాభవ అని తండ్రి చెప్తారు. దేహ సర్వ సంబంధాలను వదిలి పాత ప్రపంచంలోని వారందరినీ బుద్ధి ద్వారా త్యాగం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు తిరిగి వెళ్ళాలి, అశరీరులుగా అవ్వాలి. ఇక్కడ బాబా గుర్తు చేయిస్తారు. పూర్తి రోజంతటిలో ఏమాత్రమూ స్మృతి చెయ్యరు. శ్రీమతాన్ని అనుసరించరు. బుద్ధిలో నిలవదు. తండ్రి చెప్తూ ఉన్నారు, కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలంటే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. బాబా మనకి రాజ్యభాగ్యం ఇచ్చారు. 84 జన్మలు తీసుకొని ఇలా పోగొట్టుకున్నాము. లక్షల సంవత్సరాల విషయమే లేదు. చాలామంది పిల్లలు అల్ఫ్ గురించి తెలుసుకోని కారణంగా చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. తండ్రి అంటూ ఉన్నారు, మొదట నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే పాపం నశిస్తుంది. దైవీ గుణాలను ధారణ చేసినట్లయితే దేవతలుగా అవుతారు. ఇంకేమీ ప్రశ్నించవలసిన అవసరం లేదు. తండ్రిని అర్థం చేసుకోకుండా వారసత్వం గురించి విస్తారంలోకి వెళ్ళడం ద్వారా స్వయం మీరే తికమక పడతారు. తర్వాత అలసిపోతారు, విసిగిపోతారు. మొదట అల్ఫ్ గురించి తెలుసుకోవడం ద్వారా అన్నీ అర్థం చేసుకోగలరు. నా ద్వారా నన్ను తెలుసుకోవడం వల్ల అన్నీ అర్థం చేసుకుంటారు. వేరే విషయాలు తెలుసుకునేదేమీ ఉండదు. అందుకే 7 రోజులు ఉంచబడుతుంది. 7 రోజుల్లో చాలా విషయాలు అర్థం చేసుకోగలరు. కానీ అర్థం చేసుకునేవారు కూడా నెంబర్ వారుగా ఉంటారు. కొందరైతే ఏ మాత్రము అర్థం చేసుకోలేరు. వారు రాజా రాణి ఎలా అవ్వగలరు? ఒక్కరిపైనే రాజ్యం చేస్తారా? ప్రతి ఒక్కరూ తమ ప్రజలను తామే తయారు చేసుకోవాలి. సమయాన్ని చాలా వ్యర్థం చేస్తారు. ఇలాంటి అమాయకులు చాలామంది ఉన్నారు. గొప్ప గొప్ప పదవులు కలవారైన తండ్రికి ఇవన్నీ మట్టిలో కలిసిపోయేవే అని తెలుసు. కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. వినాశకాలే విపరీత బుద్ధి గలవారు వినాశమవుతారు. ఆత్మ అయినా మనము ఎంతటి ప్రీతి బుద్ధి ఉందో అర్థం చేసుకోగలము. కొంతమంది 1 లేదా 2 గంటలు మాత్రమే స్మృతి ఉంటుందని అంటారు. లౌకిక తండ్రిపై మీరు కేవలం 1-2 గంటలు మాత్రమే ప్రీతి ఉంటారా? రోజంతా నానా నానా అంటూ ఉంటారు కదా. బాబా బాబా అని అంటారే కానీ ఆ ప్రీతి లేదు. శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి అని చెప్తారు. సత్యంగా స్మృతి చేయాలి. జిత్తుల మారితనము ఉండకూడదు. శివబాబా స్మృతి చేస్తామని చాలామంది అంటారు. కానీ నిజంగా అలా ఉంటే స్థితిలో ఎగురుతూ ఉండాలి. కొందరు బాబా మేమిప్పుడు అనేక మంది కళ్యాణం చేసే సర్వీస్ చేసేందుకు వెళ్తాము, ఎంతెంతమందికి సందేశం ఇస్తే అంత స్మృతిలో ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते నమస్తే. ధారణ: బంధనాలను తెంచుకునేందుకు యుక్తి రచించాలి. ప్రియమైన తండ్రిపై గాఢమైన ప్రీతి ఉంచాలి. అందరికీ తండ్రి సందేశం ఇచ్చి అందరి కళ్యాణం చేయాలి. దూరదేశీ బుద్ధి ద్వారా అనంతమైన ఆటను అర్థం చేసుకోవాలి. బెగ్గర్ టు ప్రిన్స్ అయ్యే చదువు పట్ల చాలా గమనం ఉంచాలి. సత్యమైన చార్టు ఉంచాలి. వరదానము: సంకల్పమనే బీజాన్ని కళ్యాణం యొక్క శుభభావనతో నిండుగా ఉంచుకునే విశ్వ కళ్యాణకారి భవ. ఎలాగైతే వృక్షము సారమంతా బీజంలో ఉంటుందో, సంకల్పరూపీ బీజము ప్రతి ఆత్మ పట్ల, ప్రకృతి పట్ల శుభభావన కలదిగా ఉండాలి.
అందరినీ తండ్రి సమానంగా చేసే భావన నిర్బలుల్ని బలవంతులుగా, దుఃఖీ అశాంతి ఆత్మలను సుఖంగా శాంతిగా తయారు చేసే భావన. శాంతిగా తయారు చేసే భావన యొక్క రసము, సారము ప్రతి సంకల్పంలో నిండి ఉండాలి. ఏ ఒక్క సంకల్పరూపీ బీజం కూడా ఈ సారంతో ఖాళీగా అంటే వ్యర్థంగా ఉండరాదు. కళ్యాణ భావనతో సమర్థంగా ఉండాలి. అప్పుడు తండ్రి సమానం విశ్వ కళ్యాణకారి ఆత్మ అని అంటారు. స్లోగన్: మాయా యొక్క చిక్కులతో భయపడేందుకు బదులు పరమాత్మతో మిలనం యొక్క ఆనందాన్ని జరుపుకుంటూ ఉండండి. అవ్యక్త సూచన: కర్మాతీతంగా అయ్యేందుకు అశరీరిగా అయ్యే అభ్యాసాన్ని పెంచండి. శరీరం యొక్క బంధనము, కర్మల బంధనము, వ్యక్తుల బంధనము, వైభవాల బంధనము, స్వభావ సంస్కారాల బంధనము, ఇలా ఏ విధమైన బంధనము తన వైపు ఆకర్షించరాదు. ఈ బంధనాలనే ఆత్మను టైట్గా చేస్తాయి. అందుకు సదా నిర్లిప్తంగా అంటే అతీతంగా మరియు అతి ప్రియంగా అయ్యే అభ్యాసం చేయండి. అచ్చా, ఓం శాంతి.
पहले पहले ये स्मृति धरो, मैं शांति बिंदी स्वरूप आत्मा। क्रिमिनल दृष्टि छोड़ सिविल बनो, बदल जाएगी जीवन की गाथा। याद में रहकर पावन बनो, यही बाबा का मीठा फरमान। अंत मति सो गति होगी, फिर स्वर्ग मिलेगा सदा सुहावन।
पतित दुनिया में बाप उतरे, पावनता का दीप उठाने, ज्ञान सागर की मीठी धारा, तन मन को स्वर्णिम बनाने।
मैं सर्वेंट हूँ बच्चों का, बाबा का ये कोमल एहसास। तुम योगेश्वर बन जाओ, फिर यही उनका सबसे बड़ा विश्वास।
पहला सार आंखें बने सिविल, हमेशा भाई बहन दृष्टि से देखो। ब्रह्मा की संतान हो सब प्रेम से पवित्रता से रेखो।
कर्म करो पर योग निरंतर, हद की उलझन छोड़ चलो। बेहद के बाप को याद रखो, बस पवित्रता के मोती फलो।
बाबा शब्द की स्मृति से अचल अडोल हो जाओ। कारण को निवारण कर देना, सर्वशक्तिमान रूप अपनाओ।
परिस्थितियां चींटी समान जब बाबा हाथ में थामे, कल्याण ही छिपा है हर बात में, सेवा है हर पल के दामे।
एक बाप के प्रभाव में रहो, किसी आत्मा का प्रभाव न लो। अब कर्मातीत की धुन लगाओ, साक्षी भाव में कर्म निभाओ।
अलौकिक जीवन अलौकिक नशा, मैं न्यारी प्यारी आत्मा जानो। दिव्य दृष्टि से पहचान मिली, जीवन का बदला हर विधान। मनुष्य से देवता बनने की फिर जग उठी स्वर्णिम अरमान। याद में उड़ते, योग में झूमते, चले स्वर्ग की।